హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి గోధుమ పిండితో తయారు చేసుకుని ఒక మంచి జ్యూసీ జ్యూసీ స్వీట్ రెసిపీ అండి. మీకు స్వీట్ క్రేవింగ్స్ బాగా ఎక్కువ ఉన్నప్పుడు ఈ రెసిపీ చేశారంటే చాలా తొందరగా అయిపోతుంది. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇది చేసి పెట్టారంటే తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత బాగా కుదురుతుంది. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక పెద్ద కప్పు నిండా గోధుమ పిండి తీసుకుని ఒక పెద్దపాటి బేషన్లోకి కానీ లేకపోతే ఒక ప్లేట్లో కానీ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం అంత బేకింగ్ సోడా, కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుని ఈ నెయ్యి మొత్తము పిండి పట్టే వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ అలానే కలిపేసుకుని దాని మీద ఒక క్లాత్ కప్పేసుకుని లేకపోతే ఒక మూత పెట్టేసుకుని 10 నిమిషాలు ఇలా వదిలేసారంటే ఇక్కడ మీకు గోధుమ పిండి కనుక ఇష్టం లేకపోతే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు. మైదా పిండి తీసుకోండి, ఇంకా కొంచెం గుల్ల గుల్లగా టేస్ట్ బాగుంటుంది. ఒక 10 నిమిషాల పిండి నానిన తర్వాత కింద డస్టింగ్ కోసం కాస్తంత గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు. గోధుమ పిండి కాకపోయినా మైదా పిండి యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండి యాడ్ చేసిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ డవ్ ఉంది కదా, అది మొత్తం కింద పెట్టేసి, ఎలా అంటే కరెక్ట్ షేప్ ఏం కాదండి, మామూలుగా మనం చపాతీని ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసుకుని ఒకసారి ఈ విధంగా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొకసారి చపాతీలా ఒత్తేసుకో. అట్లా 10 టైమ్స్ అయినా అంటే ఫోల్డ్ చేసి మళ్ళీ ఒత్తుకోవడం, మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసుకో, ఆ విధంగా చేసుకుంటే మనం కట్ చేసుకుని నూనెలో వేయించుకుంటాం కదా, ఆ టైంలో అవి ఎట్లా వస్తాయి అంటే లోపలంతా లేయర్స్ లేయర్స్గా చక్కగా ఉబ్బుకుంటూ వస్తాయి. దానికోసం మాత్రమే ప్లెయిన్గా చేసామనుకోండి ఒకటే లాగా వచ్చేస్తుంది, అంటే స్మూత్గా రాదన్నమాట. మన పాకంలో వేసిన తర్వాత కొంచెం గట్టిగా వస్తాయి. ఈ విధంగా చేశారనుకోండి లేయర్స్ లేయర్స్గా చక్కగా ఉబ్బుకుంటా బాగుంటాయి. దానికోసం మాత్రమే ఇది మీరు చేసేటప్పుడు మరీ పల్చటి చపాతీలు కాకుండా ఒక అరించు మందం ఉండేలాగా చేసుకోవాలి. ఇంకా దానికి తోడు మీరు దాన్ని ఒత్తేటప్పుడు మరీ గట్టిగా ఏం చేయొద్దండి, పల్చగా ఒత్తుకుంటేనే నూనెలో వేగే టైంలో ఉబ్బుకుంటూ కొంచెం గట్టిగా కాకుండా కొంచెం గుల్లగుల్లగా వస్తాయి. గట్టిగా ఒత్తారనుకోండి అప్పాల్లాగా గట్టి పడిపోతాయి. సో దానికోసం మాత్రమే ఒత్తేటప్పుడు మాత్రం జాగ్రత్త, కొంచెం పల్చగా బరువు ఎక్కువ పెట్టుకొని ఒత్తేసుకోవాలి. కొంచెం అరించు మందం ఉంటే అవి కొంచెం వేగిన తర్వాత లావుగా ఉబ్బుగా వస్తాయి. ఈ విధంగా చిన్న చిన్న స్క్వేర్స్ లాగా చేసేసుకుని, అంటే స్క్వేర్స్ ఉండే బిస్కెట్ లాగా చిన్న చిన్న కట్ చేసుకున్న తర్వాత వేడి వేడి ఉన్న నూనెలో వేసేసుకుని రెండు పక్కల వేయించేసుకోవాలి. ఎలా అంటే ఇది లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. తెల్లగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు తీయొద్దు, కొంచెం డార్క్ కలర్ రావాల్సింది. లైట్ బ్రౌన్ కాకుండా కొంచెం థిక్ బ్రౌన్ వస్తే అది లోపల కల్లా వేగినట్లు. ఇవి మొత్తం వేగేలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఒకటి ఉంది.
వేరొక గిన్నె తీసుకుని అందులోకి హాఫ్ కప్పు వరకు షుగరు, హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకుని పాకం పట్టేసుకోవాలి. మీరు ఫస్ట్ 1 కప్పు పిండి తీసుకున్నారు కదా, 1 కప్పు పిండికి 1 కప్పు షుగర్ తీసుకోవచ్చు. కానీ ఈ షుగర్ పాకం చాలా ఎక్కువైపోతుంది. సో దానికోసం మాత్రమే హాఫ్ కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ తక్కువ తినే వాళ్ళకైతే హాఫ్ కప్ అయితే కరెక్ట్ లెక్క సరిపోతుందండి. పాకం ఎక్కువైపోతే కూడా వేస్ట్ అయిపోతుంది కదా. సో అందుకని 1 కప్పు పిండికి half cup sugar, half cup water పాకం పట్టుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ పాకంలోకి 1 కానీ 2 కానీ ఇలాచీ వేసి మీరు పాకం పట్టుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఈ పాకం రెడీ అయ్యే లోపు మీరు ఆయిల్లో వేయించుకునే ఈ ప్రాసెస్ ఉంది కదా, ఇది కూడా రెడీ అయిపోతుంది. ఈ వేయించేసుకుని వేడి వేడిగా ఉన్న టైంలోనే పాకంలోకి వేసేసుకోవడమే. ఈ పాకం కూడా మరీ ముదురు పాకం ఏం కాదు, జస్ట్ లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఎలా అంటే మనం గులాబ్ జామ్ పాకం పట్టుకుంటాం కదా, సేమ్ అలానే దానికన్నా కొంచెం తిక్కుగుంటే సరిపోతుంది. ఈ విధంగా మీరు పట్టే టైంలోని పాకము చుట్టూరు కొంచెం చక్కెర గట్టి గట్టి అయిపోతుంది, చక్కెర ఉండేలాగా. సో ఆ టైం వరకు దీన్ని పాకం పట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఆ పాకం అంతగా అర్థం కాకపోతే మీరు చేత్తో పట్టుకుని చూసినప్పుడు మనం ఆయిల్ ముట్టుకుంటే ఎలా ఉంటుంది, జిడ్డు జిడ్డుగా, ఇలా పట్టుకుంటే జిడ్డు అయిపోవాలి. ఆ టైం వరకు పాకం పట్టుకుని సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి వేయించేసిన ఈ బిస్కెట్స్ మొత్తాన్ని వేడి వేడిగున్న టైంలో పాకంలో వేసేసుకుని ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకుంటే ఒక 10 నిమిషాల్లో ఈ పాకం మొత్తము ఆ బిస్కెట్స్ మొత్తం పీల్చేసుకుని భలే జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. కానీ వేడి వేడిగున్న టైంలో మాత్రం దీని మీద మూత అస్సలు పెట్టొద్దు. ఒకవేళ మీరు పొరపాటున దీని మీద మూత పెట్టేశారనుకోండి, ఆ ఆవిరి పట్టేసి మెత్తబడిపోతాయి. వీటిని పదే 10 నిమిషాలు వదిలేశారనుకోండి, పాకం మొత్తం పీల్చేసుకుని చక్కగా జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ రెసిపీ. స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళైతే 15 నిమిషాలు మీ టైం కాదనుకోండి, చక్కగా రెసిపీ మీకు తయారైపోతుంది. ఇక్కడ నేను షుగర్ పాకం పట్టుకున్నాను కదా, మీకు షుగర్ పాకం ఇష్టం లేకపోతే ఇదే ప్లేస్లో మీరు బెల్లమైన యూజ్ చేసుకోవచ్చు. అది ఇంకా చాలా హెల్తీ, అది ఇంకా చాలా బాగుంటుంది. 10 నిమిషాలు అయిపోయిన తర్వాత చూసారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. ఇలా పట్టుకుని ఒత్తితే ఆ లోపల ఉన్న షుగర్ పాకం మొత్తం బయటకు వచ్చేసింది కదా, భలే టేస్టీగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.